Srikakulam జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో వైసీపీ కూటమి అభ్యర్థులు ఘాటైన విమర్శలతో ప్రచారం నిర్వహిస్తున్నారు. బీజేపీ నుంచి అభ్యర్థిగా సీటు ఆశించి నిరాశకు గురైన అభ్యర్థిని సువ్వారి రమ్య స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా ఆమె ఎచ్చెర్ల మండలం చిలకపాలెంలో తన అనుచరులతో భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ధర్మానికి అధర్మానికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని, కావున ప్రజలు ధర్మం వైపు నిలబడాలని ఆమె కోరారు.
ప్రకటించినాయి. ఆ రోజున నాకు గురువు గారు సువాడ సన్యాసరావు గారు. శుభదినం.
జై హింద్. ప్రధానంగా ఏం ముందుకు తీసుకెళ్తున్నామంటే ఇక్కడ ఉన్న రెండు ప్రధాన పార్టీల నుంచి ఉన్న అభ్యర్థులు వారు వారు ఇంతకు ముందు నుంచే వ్యాపార భాగస్వాములు. వారిద్దరూ రెండు పార్టీల నుంచి వస్తున్నారన్న ఒక్క ఇదే కానీ వాళ్ళందరూ అంతకు ముందు నుంచే వ్యాపారంగా భాగస్వాములై ఉన్నారు. ఏదైనా భూ కబ్జాలు కానీ ఇలాంటి అనైతిక వ్యవహారాల్లో వారిద్దరూ ముందుకు పోతున్నారు అంతకు ముందు నుంచే కూడా. ఇదేమి ఈసారి ఇద్దరు రెండు ప్రధాన పార్టీల నుంచి వస్తున్నారన్న పేరే కానీ వారిద్దరూ ఒకటే. కాబట్టి మీరు అది గమనించి ఇలాంటి అహంకారపూరితమైన రాజకీయాలు, ఇలాంటి కక్ష సాధింపు చర్యల రాజకీయాల నుంచి
మేధావులు, యువత, మహిళలు, మహిళా సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ ట్రస్టీలుగా చేసి వాళ్ళ ద్వారానే ఈ ఆసుపత్రిలో మరియు రెసిడెన్సీ మీద లేకుండా చూసుకుంటామని చెప్పి మేము ఇచ్చే మొదటి వాగ్దానం. ఈ వాగ్దానాన్ని తప్పకుండా తూచా అమలు చేస్తాం. మేము ఎన్నికైనా 15 రోజుల్లో దీని మీద కార్యాచరణ.